Hello pregnant ladies, welcome to my channel SaiSha dot com. ఈరోజు కూడా ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు టాపిక్ వచ్చేసరికి గర్భవతులు మునక్కాయ అలాగే మునగాకు అనేది తింటే ఏమవుతుంది, మునగాకు అలాగే మునక్కాయలు అనేది గర్భవతులు తినవచ్చా, తినటం వల్ల కలిగే ఉపయోగాలు ఏమిటి, లాభాలు ఏమిటి, అలాగే నష్టాలు ఏమిటి, ఎటువంటి గర్భిణీ స్త్రీలు అనేది తీసుకోవాలి, ఎటువంటి గర్భిణీ స్త్రీలు తీసుకోకూడదు, అలాగే ఏ నెలలో తింటే ప్రెగ్నెన్సీలో మంచిది అనే విషయాలు ఈరోజు తెలుసుకుందాము. అంతకంటే ముందుగా నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ మునగాకు అలాగే మునగకాయల్లో ఎన్నో రకాల పోషకాలు అనేది ఉన్నాయి. సాధారణమైన వ్యక్తులు కనుక ఇవి తీసుకుంటే ఎంతో ఆరోగ్యానికి మంచిది అన్నమాట. కానీ గర్భవతులకు మంచిదా కాదా అని ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ మునగకాయలు అలానే మునగాకులో మనకి అధికంగా ఐరన్ అనేది ఉంటుంది. ఈ ఐరన్ వల్ల మన శరీరంలో రక్త కణాలు అనేది పెంచడానికి ఉపయోగపడుతుంది. మన శరీరంలో రక్తాన్ని పెంచడానికి ఈ మునగాకు మునక్కాయలు ఎంతగానో యూజ్ అయితే అవుతాయండి. అంతేకాకుండా దీనిలో అనేక రకాల విటమిన్స్ అనేవి మనకి ఉంటాయి. మెయిన్గా విటమిన్ ఏ అనేది చాలా అధికంగా అయితే ఉంటుంది. దీనివల్ల మనకి రోగనిరోధక శక్తి అనేది చాలా బాగా మెరుగుపడుతుంది. అలాగే విటమిన్ ఏ అనేది మనం తీసుకోవడం ద్వారా తల్లికి బిడ్డకి ఇద్దరికి కూడా కంటి చూపుకి ఎంతగానో ఉపయోగపడుతుంది అన్నమాట. అలాగే ఈ మునగాకులు అలాగే ఈ మునక్కాయలో మనకి అధికంగా కాల్షియం అనేది ఉంటుంది. సో ఇవి తీసుకోవడం ద్వారా మనకి కాల్షియం అనేది అధికంగా లభిస్తుంది. ఈ కాల్షియం అనేది బేబీ యొక్క బోన్ డెవలప్మెంట్కి అలాగే బోన్ స్ట్రెంత్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. అలానే ఈ మునగాకు అలాగే ఈ మునగకాయలు వేడి చేసే గుణం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనకి ఎప్పుడైనా కోల్డ్ కాఫ్ ఉంటే ఈ మునగాకు ఈ మునక్కాయలు అనేది ఎక్కువగా తినటం వల్ల ఇది యాంటీబయోటిక్గా పనిచేసి మనకి దగ్గు జలుబు నుంచి త్వరగా విముక్తి అయితే కలిగిస్తుంది అన్నమాట. అయితే వీటిలో ఇన్ని గుణాలు ఉన్నాయి కదా, ఎక్కువగా తింటే మనకి ఇంకా లాభాలు కలుగుతుంది అంటే మాత్రం పొరపాటే. ఈ మునగాకు ఈ మునక్కాయలు అనేవి చాలా తక్కువగా అయితే తీసుకోవాలి. మెయిన్గా ప్రెగ్నెన్సీలో ఎర్లీ ప్రెగ్నెన్సీ అంటే థర్డ్ మంత్ వరకు మాత్రం ఈ మునక్కాయలు మునగాకు అనేది తీసుకోకపోవటమే మంచిది. దీనివల్ల వేడి అనేది ఎక్కువ చేసి గర్భసంచి అనేది లూజ్ అయ్యి అబోర్షన్స్ అయ్యే ఛాన్సెస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ప్రెగ్నెన్సీలో ఫస్ట్ మూడు నెలలు అనేది తీసుకోకపోవడమే మంచిది. ఇంకా ఎప్పుడు తీసుకోవాలి అంటే ఐదు నెలల నుంచి లేకపోతే ఆరు నెలల నుంచి ఈ మునగాకు ఈ మునక్కాయలు అనేది అధికంగా కాకుండా సరిపడా మోతాదులు అనేది తీసుకుంటే హెల్త్కి ఎంతో మంచిది. అలాగే ప్రెగ్నెన్సీలో ఎవరు తీసుకోకూడదు అంటే ప్రెగ్నెన్సీలో షుగర్ అంటే డయాబెటిక్స్ ఉన్నవాళ్ళు ఈ మునగాకు అలాగే ఈ మునక్కాయలు తీసుకోకపోవటమే మంచిది. అలానే బీపీ ఉన్నవాళ్ళు, థైరాయిడ్ ఉన్నవాళ్ళు, కిడ్నీ సమస్యలు ఉన్నవాళ్ళు కూడా ఈ మునగాకు అలాగే ఈ మునక్కాయలు అనేది తీసుకోకపోవటమే చాలా మంచిది. సో ఈరోజు తెలుసుకున్నాం కదా, గర్భవతులు మునగాకు అలాగే మునక్కాయలు అనేది తినవచ్చా లేదా, తింటే కలిగే ఉపయోగాలు ఏంటి, అలాగే ఎటువంటి గర్భిణీ స్త్రీలు ఇవి తినకూడదు, అలాగే ఏ నెల నుంచి ఇవి తింటే మంచిదో పూర్తిగా తెలుసుకున్నాం కదా. నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.